నిర్గమకాండము 18వ అధ్యాయము. దేవుడు మోషేకును తన ప్రజలైన ఇశ్రాయేలీయులకును చేసినదంతయు, యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు, మిద్యాను యాజకుడును మోషే మామయునైన యిత్రో వినినప్పుడు, మోషే మామయ్యైన ఆ యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరు కుమారులను తోడుకొని వచ్చెను. అతడు అన్యదేశములో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టెను. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించుననుకొని రెండవ వానికి ఎలియాజరని పేరు పెట్టెను. మోషే మామయ్యైన యిత్రో అతని కుమారుల ఇద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను. యిత్రోను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా, మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి. తర్వాత మోషే యెహోవా ఇశ్రాయేలుల కొరకు ఫరోకును ఐగుప్తీయులకు చేసినదంతయు, త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును, యెహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. మరియు యిత్రో ఐగుప్తుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించి ఐగుప్తుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినది అనెను. మరియు మోషే మామయ్యైన యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా, అహరోనును ఇశ్రాయేలుల పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి. మరునాడు మోషే ప్రజలకు న్యాయము తీర్చుటకు కూర్చుండగా ఉదయము మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోషే వద్ద నిలిచి ఉండిరి.
మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచి ఉండనేలా అని అడిగెను. మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు. వారికి వ్యాజ్యము ఏదైనాను కలిగిన ఎడల నా యొద్దకు వచ్చెదరు. నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పెను. అందుకు మోషే మామ అతనితో, నీవు చేయుచున్న పని మంచిది కాదు. నీవును నీతో ఉన్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోదురు. ఈ పని నీకు మిక్కిలి భారము, అది నీవు ఒక్కడవే చేయచాలవు. కాబట్టి నా మాట వినుము. నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను. దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమునందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ యొద్దకు తేవలెను. ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన ఎడల నీకు సులువుగా ఉండును. దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయొచ్చు, దాని భారమును సహింపగలవు. మరియు ఈ ప్రజలందరూ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదురని చెప్పెను. మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను. ఇశ్రాయేలులందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను. వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చువారు. వారు కఠిన వ్యాజ్యములను మోషే యొద్దకు తెచ్చుచు స్వల్ప వ్యాజ్యములను తామే తీర్చుచు వచ్చిరి. తరువాత మోషే తన మామమును పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళెను. ఆమేన్.
మోషే సుఖోపవాసములలోని 18వ దినం. జలము బలము ఫలము మూడవ భాగం. నిర్గమకాండము 17వ అధ్యాయం. ప్రార్థన. సమస్త దివ్య లక్షణములు గల ఓ దేవా, లోకములోని విశ్వాసుల యొక్క, మాలోని అభిమానుల యొక్క దేవ, పరలోకములోని పరిశుద్ధుల యొక్క దేవ, వారికంటే పైగా ఉన్న పరిశుద్ధ దేవదూతల యొక్క దేవ, నీకు స్తోత్రము. సమస్తము నీవే జరుపుము. ఆమేన్. ఉదయమున నేను మిమ్మును నీటి కొండ యొద్దకును ప్రార్థన కొండ యొద్దకును తీసుకుని వెళ్ళి తిని. అక్కడ నుండి మిమ్మును వెనుకకు తీసుకుని రావడము చాలా కష్టము. మీలో, మనలో, అందరిలో ఎవరినైనా ముగ్గురిని మోషేకు బదులుగా ఒకరు, ఇలాగూ అహరోనుకు బదులుగా ఒకరు, హూరుకు బదులుగా ఒకరు, ఇలాగూ ఈ ముగ్గురికి బదులుగా ముగ్గురిని ఇక్కడ అనుదిన ప్రార్థన కూటముగా పెడితే కొన్నాళ్ళైన తర్వాత ఇక్కడ నుండి బెజవాడ రండి, రాజమండ్రి రండి అని అంటే రారు. ఎందుకంటే ఇక్కడ ప్రార్థన కొండ, దైవ సన్నిధి కొండ మీదికి ఎక్కి తిరిగి గనుక దిగరు, ఇష్టముండదు. ఎలాగంటే ఉదయమున ఒక కొండ మీద నుండి మరొక కొండకు వెళ్ళినట్లు, అనగా నీటి కొండ నుండి ప్రార్థన కొండ మీదకి ఎక్కుట ఎంత కష్టమో అక్కడ నుండి దిగడము అంత కష్టము. కొండెక్కిన తర్వాత దిగరు. కొండ మీద నుండి కోతైన దిగుతుంది కానీ ప్రార్థన పరులు కొండ నుండి దిగరు. అలాగే ముగ్గురు ఇంకా ఎక్కలేదు గనుక ఎక్కితే దిగరు. ఒకటి శత్రు పటాలము. ప్రార్థనా పరులు పై కొండ మీద ఉన్నారు. ప్రార్థనా పరులు పై కొండ మీద ఉన్నారు. శత్రు పటాలము వారు కొండ క్రింద ఉన్నారు గనుక ఎవరు ఎవరికి లోకువా? పైవారికి క్రింది వారే లోకువా. ఉదాహరణ, 1880వ సంవత్సరంలో రంపపతూరి జరిగింది. అనగా బ్రిటిషు సైన్యము వారు రంపచోడవరంలో సైనిక కవాతు చేశారు. అప్పుడు రాజమండ్రిలోని అన్ని వీధులలోనూ తుపాకులతో పటాలము తిరిగారు.
అప్పుడు రంపచోడవరం కెళ్ళడానికి ఇంటిలో నుండి ఎవరైనా బయటకు వచ్చారు కాదు, వస్తే వారిని తీసుకుని పోతారు. స్టీమర్లు వచ్చి అందరినీ తీసుకుని వెళ్ళినది. చనిపోయిన వారి శవాలను అక్కడ పాతిరి. ఆ రంప పతూరులో కోయవారికిని ఇంగ్లీషు వారికిని యుద్ధము. కోయవాళ్ళు కొండల చాటును దాగి ఉండేవారు. వారిలోని 100 మంది ఇంగ్లీషు పటాలముపై బండలు విసిరి కొట్టారు. గాన బ్రిటిషు సైనికులు చనిపోయారు గనుక పైనుండే వారికి క్రింద ఉన్నవారే లోకువ. గనుక మనము ప్రార్థన కొండగాని ఎక్కితే అందరూ మనకు లోకువ. ఎందుకనగా మన శత్రువులు కింద ఉందురు, మనము పైన ఉందుము. పడిపోయేవారు క్రింద ఉందురు గనుక పైనున్న వారే ఎక్కువ. భక్తి పరులు అనగా ప్రార్థన పరులు పైనున్న వారే గనుక వారికి జయము. 2, దేవుని సంఘము 2 విభాగములు. మొదటి భాగము ఎవరు? 1, మోషే వలె కొందరు కేవలము ప్రార్థనలో ఉందురు, అయితే మరికొందరు 2, యెహోషువ వలె సేవలో ఉండువారు. వారు శత్రువులతో పోట్లాడవలెను, శత్రువులను నాశనము చేయవలెను. పైన ప్రార్థన కూటము, క్రింద ప్రకటన అనగా సువార్త ప్రకటన. క్రిందనున్న వారికి ఉన్న బలము ఏమిటి? పైవారు మాకే ప్రార్థించుచున్నారు, అదే వారి బలము. పైనుండేవారు క్రిందనున్న వారికి బలము, క్రిందనున్నవారు పైవారి యొక్క ఫలము. 3, రెఫీదీము కథ. ఈ కథలో పెండ్లి కుమార్తెను జ్ఞాపకము చేయు కథ ఉన్నది. మోషే యెహోషువతో ఏమి చెప్పెను? 17వ అధ్యాయం 9వ వచనం. క్రింద 8 లక్షలున్నారు, వారిలో నుండి మన కొరకు మనుషులను ఏర్పరచుము. అలాగే ఇప్పుడున్న అన్ని మిషనులలో నుండి పెండ్లి కుమార్తె పటాలము ఏర్పరచవలెను. 4, 3 పనులు. 1, ప్రార్థన చేయుట. 2, వాక్య పఠనము చేయుట. 3, సేవ చేయుట అనగా యుద్ధము చేయుట. ఈ 3 పనులకు మిమ్ములను మీరు ఏర్పరచుకొనవలెను. యుద్ధము ఎవరితో అనగా మన శరీరమునకును మన శరీరేచ్ఛలకును జరుగు యుద్ధమునకు గుర్తు. శరీరముతో శరీరేచ్ఛలను నాశనము చేయుటకే యుద్ధము యొక్క ఫలితము గనుక ఒకటి, కొందరు ప్రార్థనలో ఉండవలెను. రెండు, కొందరు సేవ చేయు పని మీద ఉండవలెను. మోషే ఒక్కడే సరిపోతే యెహోషువ ఎందుకు? ఒక్కడే చాలడు. కాన మోషే అవసరం, యెహోషువ అవసరం, ఇద్దరును కావలెను. 5, నీటిలో నుండి ఫరో కుమార్తె చేత తీయబడిన మోషే 80 సంవత్సరములకు బండలో నుండి వచ్చిన నీరు తీసి 27 లక్షల ప్రజల దాహమును తీర్చెను. యెహోషువ అనగా రక్షకుడు. ఇశ్రాయేలీయులను శత్రు బాధలలో నుండి రక్షించేవాడు, యుద్ధవీరుడు. యేసు అని పేరుకు రక్షకుడని అర్థము ఎలాగుండెనో అలాగూ యెహోషువ వారిని రక్షించెను. యెహోషువ మొదటిసారిగా పాలస్తీనా దేశము వెళ్ళినప్పుడు తనకెదురుగా ఒక దూత నిలిచి కనబడెను. అప్పుడు యెహోషువ ఆ కనబడిన దూతను, నీవు మిత్రమండల పక్షపు వాడవా లేక శత్రువు పక్షపు వాడవా అని అడిగాను. యెహోవా పక్షమున సైన్యాధిపతిగానున్నాను అని అతడు అనగా, అప్పుడు యెహోషువ మోకరించెను. అందుచేతనే అమాలేకీయులను గెలిచెను. ఇప్పుడు యెహోషువ వంటి వారు లేవాలి. పూర్ణ సమర్పణ చేయవారు లేచినట్లే లేవాలి. నీకు మోషే పని కావాలనా లేక యెహోషువ పని కావాలనా? పూర్ణ సమర్పణ చేయవారు ఈ రెంటిలో ఏదైనా చేయగలరు. ప్రభువుని అడగండి, ప్రభువా నేను పూర్ణ సమర్పణ చేసుకుంటాను. మోషే తరగతిలోనా యెహోషువ తరగతిలోనా, ఏ తరగతిలోకి నన్ను రమ్మంటావు అని అడగండి. యెహోషువ తరగతి అంటే మనుషులలోని దుర్గమును చంపు తరగతి. మోషే దగ్గరకు మనము రాలేదు. ఇది 7వ అంతస్తు. పెండ్లి కుమార్తె ఒకటి ప్రార్థన మానలేదు, రెండు సేవ మానలేదు. కానీ మనము ఆ మార్కు దగ్గరకు రాలేదు. మనకు ప్రార్థన ఉన్నది, సేవ ఉన్నది కనుక ఈ రెంటిని మనము పూర్ణ సమర్పణతో జరిగించవలెను. ఆరవదిగా మోషే ఉన్నాడు. మోషే చేతిలో కర్ర ఉంది. దాని వలన అద్భుతము చేశాడు. మోషే చేతిలో అద్భుతములు చేసిన కర్ర అదే మోషే కర్ర. దేవుని చేతిలో మోషే ఉన్నాడు, అది దేవుని కర్ర. ఈ కూటములో ఉన్న మీరందరూ మోషే వలె దేవుని కర్రలే. అప్పుడే మీరు అద్భుతములు చేయగలరు. దీవెన. అలాగు మీరును మోషే వలె ఆయన చేతిలోని కర్రలుగా మారి గొప్ప అద్భుతములు చేయు ధన్యత ఈ 40 దినముల ధ్యానములలో పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయునుగాక.
ఆమేన్.